Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే మీ అందరి కోసం వినాయక చవితి స్పెషల్ డెకరేషన్ ఐడియాతో వచ్చేసాను. మనం వినాయక చవితి అంటేనే చాలా చక్కగా డెకరేషన్స్ అవి చేస్తూ ఉంటాం కదండి. మరి నేనైతే అండి ఈరోజు మీ అందరికీ ఒక అందమైన DIY నేర్పియాలని అనుకుంటున్నాను. సో మరి ఇక్కడ చూస్తున్న ఈ మెటీరియల్స్తో మనము బ్యాక్ డ్రాప్ డెకరేషన్ అనేది చేసుకుందాం. ఇక దాంతోపాటు గణేశునికి ఒక మంచి సింహాసనం కూడా తయారు చేద్దాం. మరి ఏ విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు మీరు చూసేయండి. సో ముందుగా అయితే అండి ఈ విధంగా గ్రీన్ కలర్లో మనకి పేపర్ ప్లేట్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఇస్తారలాగా ఆ ప్లేట్ తీసుకొని లీఫ్ సైజ్ ఇప్పుడు నేను చూపించాను కదండి, ఆ సైజులో మనము బ్యాక్ సైడ్ డ్రా చేసుకొని అన్ని లీవ్స్ షేప్స్ అనేవి మనం కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. సో గ్రీన్ కలర్ ఎందుకు యూజ్ చేశానంటే ఇక్కడ ఆకులాగా ఉండాలని చెప్పి నేను ఈ పేపర్ ప్లేట్ని తీసుకున్నాను. సో ఈ విధంగా లీవ్స్ అయితే అండి రెడీ చేసేసాము. సో మరి నెక్స్ట్ ఏం చేద్దామంటే ఈ విధంగా గిఫ్ట్ ర్యాపర్ ఒకటి తీసుకొని ఒక చిన్న కార్డ్బోర్డ్ బాక్స్ అనేది తీసుకుందామండి. ఈ బాక్స్ ఎందుకంటే మనం ఇప్పుడు గణపతికి సింహాసనం అయితే తయారు చేస్తున్నాం, దానికోసం ఆసనం అయితే ఇక్కడ చేస్తున్నానండి. ఇక పక్కనైతే అండి మనకి చిన్న దీవాన్ పిల్లోస్ లాగా కూడా ఉంటాయి కదా సింహాసనం అంటే, సో దానికోసం నేను కార్డ్బోర్డ్ రోల్స్ అయితే తీసుకున్నాను. ఈ రోల్స్ని కూడా మనము గిఫ్ట్ ర్యాపర్తో చక్కగా మనము ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలండి. చివర్లో అయితే ఫెవికాల్ పెట్టేసి అంటించేసుకుందాం. అయితే అండి ఇక్కడ మెటీరియల్స్ మీ ఇష్టం అండి, మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గిఫ్ట్ ర్యాపర్స్ తీసుకున్నాను. మీరు క్లాత్తో ర్యాప్ చేయాలనుకుంటే క్లాత్తో కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో రెండు సైడ్లు సింహాసనంకి అయితే అండి ఈ విధంగా పిల్లోస్ లాగా అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనము ముందు వైపు వెనక వైపు చక్కగా క్లోజ్ అయితే చేసుకుందాం. దానికోసం కూడా రెండు చిన్న సర్కిల్స్ అయితే తీసుకుంటున్నానండి. ఆ సర్కిల్స్ కూడా నేను ఈ ర్యాపర్ షీట్ వేసి పేస్ట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ర్యాపింగ్ చేశాక మనము ఈ సర్కిల్స్ని ఈ పిల్లోస్కి క్లోజ్ అయితే చేసేసేయాలి. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ అంటించేసి కాసేపు మనము ఉంచామంటే చక్కగా ఫెవికాల్ అయితే అతుక్కుపోతుందండి. ఇవి కొంచెం గిఫ్ట్ ర్యాపర్స్ కాబట్టి కాస్త షైనీగా ఉంటాయి కదండి, అందుకే వెంటనే అతుక్కోదు. కొంతసేపు మనం ఆరబెట్టామంటే చక్కగా స్టిక్ అయిపోతాయి. సో రెండు సైడ్లు ఇదే విధంగా మనము అంటించేసుకున్నాము. ఇక రెండు పిల్లోస్ కూడా సేమ్ ఇదే విధంగా మనము తయారు చేసేసుకుందాం. బాగా చక్కగా ఆరే వరకు మనము కాసేపు పక్కన పెట్టేసి ఇక నెక్స్ట్ అయితే మనం రెడీ చేద్దాం. చూసారు కదండి, చాలా చక్కగా రెండు అయితే రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు మనము సింహాసనంకి బ్యాక్డ్రాప్ డెకరేషన్ కూడా రెడీ చేయాలి కదండి. దానికోసం నేను ఈ విధంగా సర్కిల్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. డ్రా చేశాక ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీనికైతే అండి మీరు కార్డ్బోర్డ్ యూజ్ చేసుకోవచ్చు, నేను కూడా అటువంటిదే యూజ్ చేశాను. సో ఈ విధంగా సర్కిల్ డ్రా చేశాక సింహాసనంకి మనము బ్యాక్ సైడ్ అక్కడ పెట్టేసి ఎంతవరకు వస్తుందనేది చూసుకొని మార్కింగ్ అయితే చేసుకుందాం. సేమ్ అదే మార్కింగ్ మనం వెనక పక్క కూడా చేసుకుందాం. ఎందుకనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు మనము ముందుగా తయారు చేసిన ఈ ఆకులను చక్కగా వెనక భాగం నుంచి మనము అంటించుకోవాలండి. ముందైతే మీకు సెట్ చేసి చూపిస్తాను. మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఆ మార్కింగ్ ప్లేస్ అనేది మనకి సింహాసనం బ్యాక్ సైడ్ మనకి వెళ్ళిపోతుందండి. అందుకే అక్కడి వరకు మనం ఈ ఆకులు అంటిస్తే సరిపోతుంది. సో ఇప్పుడు మనము గ్లూ తీసుకొని ఫెవికాల్ తీసుకొని చక్కగా మనము ఒక్కొక్క ఆకు పక్క పక్కనే గ్యాప్ లేకుండా నీట్గా అయితే మనము సేమ్ సైజులో చక్కగా సైజ్ అనేది పైకి కిందకు లేకుండా ఈక్వల్గా మనము చుట్టూరి అంటించుకోవాలి. కింద మాత్రం వదిలేసేయాలి. అక్కడ మనం అంటించడం కనిపించదు కదండి, అందుకే మనం ఈ లీవ్స్ అనేది ఆ మార్కింగ్ వరకు మనం అంటించుకోవాలి. సో మరి చూసారు కదండి, ఆకులైతే చక్కగా అంటుకుపోయాయి. చాలా బాగున్నాయి కదండి, మనకి లీవ్స్ పెట్టినట్టు ఉంటాయి కదా. అందుకే అండి నేను ఈ విధంగా పేపర్ ప్లేట్ని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు మనకి కాసేపు ఆరబెట్టామంటే చక్కగా ఈ సర్కిల్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము రెడ్ కలర్ పెయింట్ తీసుకొని ఇక్కడ నేను పెయింటింగ్ అయితే చేసేస్తున్నానండి. మనకి కార్డ్బోర్డ్ కనిపించకుండా కలర్ పెయింట్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెడ్ కలర్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చండి. లేదు పెయింట్ కాకపోయినా మీరు మీ ఇష్టం వచ్చింది మీరు యూజ్ చేసి ఇక్కడ తయారు చేసుకోవచ్చు. బ్యాలెన్స్ అయితే ఇక్కడ నేను అంటించాలి కాబట్టి అక్కడ నేను వదిలేసాను. ఇప్పుడు మనం ఫ్లవర్స్ తయారు చేసుకుందాం. సో ఫ్లవర్స్ కోసం నేను ఎల్లో కలర్ పేపర్ అనేది తీసుకున్నానండి. దీన్ని ఫస్ట్ స్క్వేర్ పేపర్ తీసుకొని ఫస్ట్ ఒక ట్రయాంగిల్ మడత పెట్టుకొని మళ్ళీ మడతేసి ఆ తర్వాత మళ్ళీ ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసుకున్నాక ఈ పెటల్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసి కట్ చేసామంటే మనకి చక్కటి ఒక ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ షేప్ అయితే అండి జాగ్రత్తగా మీరు కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి పువ్వులాగా రెడీ అవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా డ్రా చేసుకొని ఈ ఫ్లవర్ లాగా అన్నీ తయారు చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెటాల్స్ని కాస్త పెన్ను కానీ ఏదైనా తీసుకొని ఈ విధంగా రోల్ చేసామంటే ఆకులు మనకి వంగినట్టు వస్తాయి. అప్పుడు మనకి రియల్ ఫ్లవర్ లాగా లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్లవర్ ఒక్కొక్కటి తీసుకొని మనము ఈ సర్కిల్ చుట్టూరి అంటించుకోవాలి. అర్థమైంది కదండి? చాలా చక్కగా మనకి చామంతి పువ్వులు పెడతాం కదండి. సో మరి చామంతి పువ్వులు లుక్ రావాలని చెప్పి నేను ఈ విధంగా ఎల్లో కలర్ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను ఇంకొంచెము ఈ ఫ్లవర్ని డెకరేట్ చేయడానికి రెడ్ కలర్ స్కెచ్ తీసుకొని సెంటర్లో అయితే అండి నేను చిన్న చిన్న సర్కిల్స్ అయితే డ్రా చేస్తున్నాను. ఆ తర్వాత ఆ సర్కిల్ మీద కాస్త డిజైన్ కూడా వేసాను, అది కూడా మీకు చూపిస్తానండి. సో అన్ని ఫ్లవర్స్కి అయితే అండి సేమ్ ఇదే ప్రకారంగా మనము డెకరేట్ అయితే చేసుకోవాలి. చాలా అందంగా ఉన్నాయి కదండి. మీ అందరికి ఒక రిక్వెస్ట్ అండి, మీరు కానీ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ కోసం నోటిఫికేషన్స్ కోసం మీరు తప్పకుండా బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేసుకోండి. ఇక ఇప్పుడు మనము సింహాసనం పైన ఈ దివాన్స్ అయితే అండి అంటించేద్దాం. మనము దివాన్ పిల్లోస్ రెండు సైడ్లు మనము ఈ విధంగా ఫెవికాల్ వేసి అంటించామంటే చక్కగా ఉంటుందండి. సో వినాయకుడికి అయితే అండి సింహాసనం అయితే రెడీ అయిపోయింది. చాలా అందంగా ఉంటుంది కదండి. ఇప్పుడు మనము రేపు వినాయక చవితికి చక్కగా మనము వినాయకుడిని తెచ్చుకొని ఈ సింహాసనం మీద పెట్టుకొని ఎంతో చక్కగా మనము భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చు. ఇక సింహాసనం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బ్యాక్డ్రాప్ డెకరేషన్ రెడీ చేసాం కదా, దాన్ని మనము ఈ సింహాసనంకి అంటించుకోవాలి. సో అందుకే అండి నేను కింద వదిలేసాను కదా, అక్కడ మనము గ్లూ అంతా అప్లై చేసుకొని నీట్గా మనం మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఈ బ్యాక్ సైడ్ అయితే ఊడి రాకుండా అంటించుకోవాలి.
కాసేపు అంటించాక ఏదైనా వెనకల మనము ప్రెస్ చేసినట్టు పెట్టామంటే చక్కగా మనకి అతుక్కుపోతుందండి. ఇక ఊడి రాకుండా బ్యాక్ సైడ్ డెకరేషన్ అనేది అలానే అంటుకుపోయి మనకి ఊడి రాకుండా బాగుంటుంది. సో మరి చూసారు కదండి, కాసేపు మనం ప్రెస్ చేసి పట్టుకోవాలి. కాస్త డిజైన్ కూడా వేసానని చెప్పాను కదండి. చూసారు కదా, రెడ్ కలర్లో మనకి పువ్వులాగా సెంటర్లో వస్తాయి కదా. సో ఆ విధంగా నేను ఇక్కడ పువ్వునైతే డెకరేట్ చేశాను. ఇప్పుడు మనము పువ్వుని ఇంకొంచెం డెకరేట్ చేద్దామండి. దానికోసం నేను గ్లూ అప్లై చేసి చిన్న చిన్న పర్ల్స్ అయితే సెంటర్లో అంటించేసాను. ఈ పర్ల్స్ అంటించడం వల్ల మనకి ఈ పువ్వు అనేది ఇంకొంచెం అందంగా ఉంది. చాలా సింపుల్గా ఉంది, చాలా అందంగా ఉంది కదండి. మరి మీరు కూడా ఇన్స్టెంట్గా లాస్ట్ వరకు ఏ ఐడియా రాకపోతే ఈజీగా మనము ఈరోజు తయారు చేసుకోవచ్చండి. చక్కగా మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేశారంటే సులువుగా రేపటికల్లా మీకు డెకరేషన్తో చక్కటి బ్యాక్ డ్రాప్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా సులువుగా ఉంది కదా. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయండి. కాబట్టి మీరు కూడా ఈ సింహాసనాన్ని చక్కగా తయారు చేసుకోవచ్చండి. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఇక ఇక్కడ కూడా అండి ఫ్రంట్ సైడ్ ఒక చిన్న పువ్వు అనేది అంటించేస్తున్నాను. దానివల్ల మనకి ఫ్రంట్లో కూడా సింహాసనం దగ్గర ఒక ఫ్లవర్ పెట్టినట్టు చాలా బాగుంటుంది. అందుకే అండి ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ అయితే అంటించేసాను. మరి ఇప్పుడు ఒక్కసారి మనము కాసేపు ఆరపెట్టుకొని ఇక లుక్ అనేది ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. చాలా అందంగా ఉంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. రేపు నేను ఇదే అండి పెట్టేసి దేవుడి దగ్గర చాలా చక్కగా గణపతికి పూజ చేయబోతున్నాను నేను. చూస్తున్నారు కదండి, గణపతిని కూడా పెట్టి చూపిస్తున్నాను. ఎంతో అందంగా ఉంది కదా. మరి మీకు కానీ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్